రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా తీసుకొచ్చిన సెల్ఫ్ సర్టిఫికేషన్ స్కీమ్ పట్ల లైసెన్స్డ్ ఇంజనీర్స్ అసోసియేషన్ అభ్యంతరం వ్యక్తం చేస్తోంది. ప్రత్యేకంగా ఈ స్కీమ్ కోసం తీసుకొచ్చిన జీవో నెంబర్ 20ను సవరించాలని ఇంజనీర్లు కోరుతున్నారు. ఈ మేరకు అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు సత్తి రాంబాబు, ప్రధాన కార్యదర్శి మైనేని లక్ష్మణ్, టౌన్ చైర్మన్ పరమహంస, అధ్యక్షుడు బాలాజీ, ప్రధాన కార్యదర్శి సాయి సుధాకర్, గుంటూరు జిల్లా అధ్యక్షుడు సుధీర్, ప్రధాన కార్యదర్శి కృష్ణకాంత్, గుంటూరు టౌన్ ఖజానా వెంకటేశ్వరరావు సోమవారం గుంటూరులో మీడియాతో మాట్లాడారు. 300 చదరపు మీటర్ల లోపు స్థలాలకు సంబంధించిన భవన నిర్మాణ అనుమతుల విషయంలో ఏవైనా తప్పులు జరిగితే తమను బాధ్యులను చేయడం సరైన విధానం కాదన్నారు. ఈ విషయంలో లైసెన్స్ ఇంజనీర్లు అందరూ ఆందోళనలో ఉన్నందున ప్రభుత్వం పునరాలోచన చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో త్వరలో ఇంజనీర్లు సమైక్యంగా ఉద్యమం చేయక తప్పదని వారు స్పష్టం చేశారు.
ఈరోజు ఎల్ఈఏ ఆఫీస్ గుంటూరులో ఏర్పాటు చేసిన మీడియా సమావేశానికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా నా ధన్యవాదాలు. అలాగే మీ మీడియా ద్వారా మన పురపాలక సంఘ శాఖ మాత్యులు శ్రీ నారాయణ గారికి ఈ మీడియా ద్వారా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. ఎందుకంటే మా వెల్ఫేర్ అసోసియేషన్కి ఆయన స్టేక్ హోల్డర్స్ మీటింగ్కి మాకు అనుమతి ఇవ్వడం జరిగింది. నా పేరు Rambabu, state president, welfare association of licence technical person of Andhra Pradesh. So ఇటీవల కాలంలో అంటే ఫిబ్రవరి 4, 2025 GOMS 20 release చేయడం జరిగింది. ఆ GOMS 20లో SES scheme అనేది ఏర్పాటు చేయడం జరిగింది. SES scheme అంటే సెల్ఫ్ సర్టిఫికేషన్ స్కీము. దానిలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే భవన నిర్మాణాలకు అనుమతులు స్పీడ్గా ఇవ్వడానికి, ప్రజలకు అందుబాటులో, అంటే ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు, మున్సిపల్ కార్యాలయాలు తిరిగి తిరిగి ఈ అనుమతులకి లేట్ అవుతుందని చెప్పేసి ముఖ్య ఉద్దేశంతో ప్రభుత్వం వారు ప్రజల కోసం ఈ స్కీమ్ని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ స్కీమ్లో కొన్ని కొన్ని ఇబ్బందులు ఉన్నాయండి. ఆ ఇబ్బందుల వల్ల ఈ రోజున ప్రభుత్వానికి ఆదాయము తగ్గింది. అలా
అందరికీ నమస్కారం అండి. ఈరోజు నా పేరు లక్ష్మణ్ మైనేని, YLTP AP general secretary అండి. ఈ రాష్ట్ర స్థాయి సంఘం ఈరోజు గుంటూరు ఎల్ఏ ఆఫీస్లో ఏర్పాటు చేసి మీడియా సమావేశం ద్వారా మీకు చెప్పేది ఏంటంటే, ఈ SES scheme 2025 అనేది చాలా అద్భుతమైన స్కీమ్ ఎల్టీపీలకి. కాకపోతే దానిలో గవర్నమెంట్కి రాష్ట్ర వ్యాప్తంగా ఎల్టీపీల నుంచి సేకరించిన దాన్ని మేము తెలియజేసుకుంది ఏంటంటే, చాలామంది ప్రజలు రాష్ట్రంలో 300 స్క్వేర్ మీటర్స్ బిలో ఇల్లు కట్టుకునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు వాస్తు ప్రకారం అవ్వచ్చు, దాదాపు వాళ్ళకున్న చిన్న చిన్న సైట్లలో వాళ్ళు డీవియేషన్ లేకుండా కట్టుకోవటానికి అలవాటు పడటానికి చాలా కష్టమైపోతుంది. మా దగ్గరికి వచ్చిన ప్రతి క్లయింట్కి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మా ఎల్టీపీలందరూ కూడా ఈ కొత్త స్కీమ్ వచ్చిందండి, దీనిలో గవర్నమెంట్ రూల్స్ ఇలా ఉన్నాయి, డీవియేషన్ లేకుండా కట్టుకోవాలి మీరు అని చెప్పేసి అని చెప్తున్నప్పుడు వాళ్ళు అనుకుంటున్న వాస్తు కానీ వాళ్ళకున్న స్థల ప్రభావం వల్ల కానీ ఆ స్కీమ్ని మేము ఎంత వివరంగా చెప్పినా కూడా వాళ్ళు అక్కడికి వెళ్ళి దానిలో మొబైల్ అప్లికేషన్స్తో రావడానికి మొబిలైజేషన్ అవ్వట్లేదు వాళ్ళు. అది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది మాకు కూడా. ప్లస్ ఏంటంటే మా ఎల్టీపీలు అందరూ సులభతరం చేయడానికి government speed of easy doing business, speed of doing బిజినెస్కి వచ్చింది సార్. ఆన్లైన్లో 2016లో నారాయణ గారు పెట్టినప్పుడే అనుమతులు సులభతరంగా ఉన్నాయి. ప్రత్యేకంగా అనుమతులు ఇప్పుడు కూడా ఏంటంటే వారు చెప్పినట్టు మనం డాక్యుమెంట్స్ అప్లోడ్ చేస్తున్నాము, డిపిఎంఎస్ వీటన్నిటిలో సులభతరంగానే వస్తున్నాయి. కానీ ఈ డీవియేషన్స్ లేకుండా అనేది ఎప్పటి నుంచో జీవోలు ఉన్నాయి. ఇంతకుముందు రకరకాల మేము చాలా పత్రాలు సమర్పిస్తాం, వాళ్ళు అడుగుతారు. ప్రజలకు అవేర్నెస్ రావాలి. నేను ఇల్లు కట్టుకునేటప్పుడు నేను ఒక సెట్ బ్యాక్స్ ప్రకారం తీసుకుంటున్నాను, వాస్తుతో పాటు గవర్నమెంట్ నాకు అనుసంధానించిన రూల్స్ ప్రకారం నేను కట్టుకోవాలి. ప్రజల్ని ఎంతవరకు అవేర్నెస్ ఆపగలం? ఒక 200 గజాలలో ఏమనుకుంటారంటే నేను ఇటువైపు ఒక అడుగు అటువైపు 2 అడుగులు వదిలిపెట్టి కట్టాలన్నప్పుడు అది గవర్నమెంట్ కింద జీవోకి ఈ ప్రజెంట్ దీనికి ఎక్కడ మ్యాచ్ అవ్వట్లేదు. అందుకని ఏం చేసామంటే YLTPAP రాష్ట్ర సంఘం తరఫున రాష్ట్ర వ్యాప్తంగా మేము అన్ని అభిప్రాయాలు సేకరించి సెట్ బ్యాక్ రిలాక్సేషన్ అనే స్కీమ్ను ఒకదాన్ని తీసుకొచ్చాం. అంటే ఇది ఇలా చేస్తే ఎలా ఉంటుంది అనేది, అంటే దానివల్ల ఏమవుతుంది మీకు అఫీషియల్గా గవర్నమెంట్ మనకి పర్మిషన్ ఏరియా పెరుగుతుంది, గవర్నమెంట్కి ఆదాయం పెరుగుతుంది, డీవియేషన్ పాత్ తగ్గుతుంది. So entire the building 0 to 100 0 set backs కింద, 100 to 200 మనకి 0.5 కింద, 200 to 300 0.75 కింద తీసుకొచ్చినప్పుడు ఏంటంటే